దాదాపు డెబ్బై మంది పైగా ఆ చలిలో రైతులు తమ ప్రాణాల్ని త్యాగం చేస్తే మీకు చీమ కుట్టినట్లు కూడా లేదు. పైగా హేళన చేసే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. narendra modi యొక్క నిజ స్వరూపాన్ని చూస్తూ ఉంది ఈ రోజున భారతదేశం. వచ్చే ముప్పై సంవత్సరాలు అదానీకి ఎఫ్సిఐ గోడౌన్లకి ఇవ్వకుండా అదానీ గోడౌన్లో పెట్టుకోవడానికి కాంట్రాక్ట్ ఇచ్చావే మోడీ గారు. ఇప్పుడు రైళ్లు పోయినాయి, ఫోన్లు పోయినాయి, ఏరోప్లేన్లు పోతా ఉన్నాయి, సకలం వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నావు, దఖలు పరుస్తా ఉన్నావు పెట్రోల్తో సహా. ఎవరికి లాభం చేద్దామని? కనుక రాహుల్ గాంధీ గారి నాయకత్వాన రైతుల కోసం నడి రోడ్డులో మద్దతుగా నిలిచిన కార్యక్రమాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. తాళ్ళుగా మార్చి రైతుల ముందుకి ఇసిరేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి మీ మంత్రులు కానీ మీరు కానీ దొంగ కన్నీళ్లు గారుస్తా ఉన్నారు. వ్యవసాయాన్ని, రైతును చావుకు దగ్గరగా తీసుకెళ్లి మీరు మోసపు కన్నీళ్లు గారుస్తా ఉన్నారు. అడ్డుకుంటాం మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోవాలా మీరు. ఏ రైతుల పేరు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో, ఏ దళితులు మైనార్టీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చారో, మాట తప్పడంలో ప్రథములు మీరు. రైతులకు మోసాన్ని, రైతులకు జరిగిన అన్యాయాన్ని మీరు సమర్థించారు. ఇది ఒక నిర్వివాదమైన అంశం. విద్యుత్ సంస్కరణలుగా చట్టరూపం దాల్చకముందే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాటిని మోటార్లకు మీటర్లు పెడతామని చెప్పి మీరు ప్రకటించి జీవో ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీగా శ్రీకాకుళంలో వీరోచితంగా అడ్డుకున్నాం.
జనవరి నుంచి పెడతామన్నారు, మీరు డిసెంబర్ నుంచి పెడతామన్నారు. ఎక్కడ ఈ రాష్ట్రంలో బాహాబాహి పోరాటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీతో మీరు మిలాఖత్తై వాళ్లకు లొంగిపోయి వ్యవసాయాన్ని కార్పొరేట్లకు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడితే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత కరెంటుని మీరు నాశనం చేసే ప్రక్రియ మొదలు పెడితే, రైతులతో కలిపి కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చి అందరినీ కలుపుకొని మీతో బాహాబాహిగా తలపడతాం ప్రజాస్వామ్యబద్ధంగా అని తెలియజేస్తూ, రైతుల హక్కుల్ని కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా రైతులతో కలిసి ఉంటుందని తెలియజేసుకుంటూ, పంతొమ్మిదవ తారీఖున జరగబోయే విజయవాడలో జరగబోయే కార్యక్రమాన్ని కిసాన్ అధికార్ దివస్ని జయప్రదం చేయమని రాష్ట్రం నలుమూలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అట్లాగే రైతు శ్రేయోభిలాషులకి కోరుకుంటూ మరొక్కసారి స్పష్టపరచదలుచుకున్నాం. ప్రజలారా ఆలోచించండి, మేక వన్నె పులులివి. సమస్త భూమిని అదానీ లాంటి అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టి మన ఆకలిని ఆకలిని వ్యాపారంగా మార్చే ప్రక్రియ ఇది. మన జీవితాల్ని వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద పెట్టే ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఈ అన్యాయాన్ని అడ్డుకుంటుంది. ఈ చట్టాల్ని వెనక్కి తీసుకునేంత వరకు పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి మద్దతుని కోరుతా ఉన్నాం, పాత్రికేయ మిత్రులతో సహా.